Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. రైట్, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే పద్మశ్రీ గ్రహీతలకు 25 లక్షలు అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే పద్మ అవార్డ్స్ అనేది అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగానే Padma Vibhushan, this is the highest award in Padma awards. తర్వాత నెక్స్ట్ అనేది పద్మభూషణ్, తర్వాత వచ్చేసరికి పద్మశ్రీ అండి. So Padma Vibhushan, Padma Bhushan, Padmashri. So Padma Vibhushan 5 మెంబర్స్కి ఇవ్వడం జరిగింది. పద్మభూషణ్ అనేది 17 మెంబర్స్కి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. పద్మశ్రీ అనేది 110 మెంబర్స్ అండి. ఓవరాల్గా 132 మెంబర్స్కి ఈ సంవత్సరం అంటే 2024కు సంబంధించి ఈ యొక్క పద్మ అవార్డ్స్ అనేది అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అయితే మన తెలుగు రాష్ట్రాల నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి మొత్తం ఓన్లీ పద్మశ్రీ అవార్డు తీసుకున్న వారు సో 6 మెంబర్స్ ఉన్నారండి. సో 6 మెంబర్స్ ఉన్నారు. ఇవి కాకుండా ఓన్లీ పద్మ విభూషణ్ అని చెప్పేసి ఉంటుందండి. వాళ్ళల్లో ఇద్దరు ఉన్నారండి, మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ ఎం వెంకయ్య నాయుడు గారు, మీకు తెలిసిందే. అయితే ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఎందుకు సార్ వార్తల్లోకి వచ్చింది అంటే ఎవరైతే ఇక్కడ పద్మశ్రీ అవార్డు తీసుకుంటూ ఉంటారో, సో పద్మశ్రీ అండి, సో ఇప్పటి నుంచి పద్మశ్రీ అవార్డు తీసుకున్న వారికి నెలకు పెన్షన్ ఇస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో నెలకి 25,000 రూపాయలు పెన్షన్ ఇస్తాము అని చెప్పేసి ఒకేసారి సో మనకి 25 lakhs 25 లక్షలు కూడా ప్రోత్సాహకంగా మేము ఇస్తాము అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. జనరల్గా అయితే మామూలుగా ఇవి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అత్యున్నత పౌర పురస్కారాలు అండి. There is no cash prize, దీనికి ఎటువంటి నగదు బహుమతి ఉండదు. కాకపోతే సో ఆ తెలంగాణ రాష్ట్రంలో ఆ గవర్నమెంట్ సో ఎవరైతే పద్మశ్రీ అవార్డు తీసుకున్నారో గుర్తుంచుకోండి, పద్మ విభూషణ్ కాదు, పద్మభూషణ్ కాదు, పద్మశ్రీ అవార్డు ఎవరైతే గ్రహీతలు ఉన్నారో ఆ రాష్ట్రం నుంచి సో వారికి నెలకు 25,000 రూపాయలు పెన్షన్ ఇస్తాము అని చెప్పేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సో ఒక్కొక్కరికి 25 లక్షలు కూడా అందిస్తాము అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది క్యాష్ ప్రైజ్ కింద. So please remember that. అదేవిధంగా సో ఈ ఎవరు సార్ ఆరుగురు ఉన్నారని చెప్పేసి డిస్కస్ చేశాం కదండి. ఎవరు సార్ ఆ ఆరుగురు తెలుగు రాష్ట్రాల నుంచి అంటే పద్మశ్రీ అవార్డు తీసుకున్న వారిలో అండి. పద్మశ్రీ అవార్డు తీసుకున్న వారిలో మనకి ఉమా మహేశ్వరి అని చెప్పేసి అంటామండి. సో ఈమెకి కళలు ఆర్ట్స్లో ఇవ్వడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించిన ఆమె, అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తులు మొత్తం ముగ్గురు ఉన్నారండి. ఓన్లీ పద్మశ్రీ అయితే మాత్రము ఉమా మహేశ్వరి గారు ఉండడం జరిగింది. సో మరొక ఇద్దరు ఎవరు సార్ అంటే పద్మ విభూషణ్ అండి. ఇక్కడ మీరు పద్మ విభూషణ్ ఐదుగురు అని చెప్పేసి అన్నాం కదా, దాంట్లో ఒక ఇద్దరు మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ ఎం వెంకయ్య నాయుడు గారు ఉండటం జరిగింది. సో మనకైనా గతంలో ఉపరాష్ట్రపతిగా కూడా పనిచేయడం జరిగింది. సో ఆ తర్వాత వేలు ఆనందాచారి అని చెప్పేసి కళలు అండి, తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి పర్సన్. ఆ తర్వాత దాసరి కొండప్ప అని చెప్పేసి కళలు తెలంగాణ స్టేట్కి సంబంధించింది. తర్వాత గడ్డం సమ్మయ్య అని చెప్పేసి కళలు తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తులు. ఆ తర్వాత కేతావత్ సోమ్లాల్ అని చెప్పేసి సాహిత్యము విద్య అండి. సో ఇతను కూడా తెలంగాణ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. కూరెళ్ళ విఠలాచార్య అని చెప్పేసి అంటాం, ఇతను కూడా సాహిత్యము విద్య. అంటే ఓవరాల్గా ఇక్కడ తెలంగాణ నుంచి చూసినట్లయితే 5 మెంబర్స్ అండి. తెలంగాణ నుంచి చూసినట్లయితే 5 మెంబర్స్. సో వీరికి ఎవరైతే వీరికి ప్రతీ నెల కూడా 25,000 పెన్షన్గా మేము అందిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. గుర్తుంచుకోండి, ఓన్లీ తెలంగాణ స్టేట్ నుంచి రిప్రజెంట్ అయిన వారికి మాత్రమేనండి. ఈ పాయింట్ కూడా మీరు గుర్తుంచుకోవాలి, ఓకేనా? సో అంటే వీళ్ళు మాత్రమేనండి. సో వీరికి ఏదైతే మనకి ఈ ఐదుగురికి మాత్రమే గుర్తుంచుకోండి. సో ఈమె ఉమామహేశ్వరి గారు కళలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆమె. అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి ఓవరాల్గా పద్మ విభూషణ్ కానివ్వండి, పద్మభూషణ్ కానివ్వండి, పద్మశ్రీ కానివ్వండి, మొత్తం ముగ్గురు ఉన్నారండి. తెలంగాణకి సంబంధించి అయితే మాత్రం మొత్తం ఐదుగురు ఉన్నారండి. ఓవరాల్గా 8 మంది ఉండడం జరిగింది. సో ఈ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాలి. సో ఈ పాయింట్ మనం చదువుతూ ఉన్నప్పుడే హర్యానా గవర్నమెంట్ కూడా మనకు గుర్తు రావాలండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఏదైతే మనకి హర్యానా గవర్నమెంట్ అండి, లాస్ట్ టైం ఏం చేశారు సార్ అంటే హర్యానాకు సంబంధించినటువంటి సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ గారు సో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. ఏంటి సార్ అంటే అది హర్యానా స్టేట్ నుంచి ఎవరైతే ఇలా పద్మ అవార్డ్స్కి ఎన్నికవుతారో, అంటే పద్మ విభూషణ్ కానివ్వండి, పద్మభూషణ్ కానివ్వండి అండ్ పద్మశ్రీ కానివ్వండి, వీరికి ప్రతీ నెల మహారాష్ట్రం నుంచి 10,000 రూపీస్ అండి, 10,000 రూపాయలు పెన్షన్గా ఇస్తాము అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తామని, సో వాళ్ళల్లో ఎవరైతే అక్కడ ఆ స్టేట్ గవర్నమెంట్లో అయితే మాత్రం పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ 3 అవార్డ్స్లో అండి అందరికీ ఇస్తాము అని చెప్పేసి 10,000 రూపీస్ ఇస్తాము అని చెప్పేసి మా ఏదైతే హర్యానా గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేయటం జరిగింది. సో అదేవిధంగా వాళ్ళకి కొంత బస్సుల్లో కూడా ఫ్రీ యాక్సెస్ ఇస్తాము అని, అదేవిధంగా హెల్త్ సంబంధించినటువంటి బెనిఫిట్స్ కూడా కల్పిస్తాము అని, దగ్గర దగ్గర ఒక 5 లక్షల వరకు కూడా హెల్త్ బీమా అంటే హెల్త్ ఇన్సూరెన్స్ మేము కల్పిస్తాము అని చెప్పేసి హర్యానా గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు మనకి 2 గవర్నమెంట్లు గుర్తుండాలండి. ఒకటి Telangana government only Padmashri award పొందిన వారికి మాత్రమే 25,000 నెల నెల పెన్షన్ రూపంలో అందిస్తారట. అదేవిధంగా హర్యానా గవర్నమెంట్ అయితే మాత్రం నెల నెల 10,000 ఇస్తుందట. బట్ అన్ని కేటగిరీల్లో పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ ఎవరైనా సరే ఈ 3 కేటగిరీల్లో తీసుకుంటే సో ఆ స్టేట్ నుంచి ఇస్తాము అని చెప్పేసి గతంలో డిక్లేర్ చేయటం జరిగింది. Please remember that. So ఇది ఈ రెండు కూడా మనం లింక్ చేసుకొని చదవాలి. మామూలుగా అయితే there is no cash prize అండి. So presented by government of India, so అంటే president of India, there is no cash prize. కాకపోతే ఆ రెస్పెక్టివ్ స్టేట్స్ సో వాళ్ళు ఆ యొక్క పెన్షన్ని ఇస్తాము అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేయటం జరిగింది. Please remember that.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కొలకలూరికి మరో సాహిత్య పురస్కారము. మీ అందరికీ తెలిసిందేనండి, కొలకలూరి ఇనాక్ గారు అని చెప్పేసి అంటామండి. సో ఇతను మంచి ఎడ్యుకేషనిస్ట్, ఒక రచయిత కూడా అండి. సో ఇతను సాహిత్య రంగంలో విశేష సేవ చేసినందుకు సో ఇతనికి ఏదైతే మనకి మడుపల్లి కృష్ణమూర్తి సాహిత్య పురస్కారాన్ని ప్రదానం చేయటం జరిగింది. సో గుర్తుంచుకోండి, మడుపల్లి కృష్ణమూర్తి సాహిత్య పురస్కారాన్ని ప్రదానం చేయటం జరిగింది. సో దీని యొక్క క్యాష్ ప్రైజ్ అనేది 3 లక్షలుగా ఉండడం జరిగింది. సో మనకి ఇటీవల కాలంలో మడుపల్లి కృష్ణమూర్తి సాహిత్య పురస్కారం ఎవరికి వచ్చింది అని చెప్పేసి అడగచ్చు. ఎవరికి వచ్చింది సార్ అంటే సో మనకి కొలకలూరి ఇనాక్ అని చెప్పేసి అంటామండి. కొలకలూరి ఇనాక్ ఇతనికి రావడం జరిగింది. సో అతను మన గుంటూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తేనండి. సో ఇతనికి గతంలో పద్మశ్రీ అవార్డు కూడా రావడం జరిగిందండి. సో ఎవరైతే ఉన్నారో కొలకలూరి ఇనాక్ గారు, సో ఇతనికి పద్మశ్రీ అవార్డు 2014వ సంవత్సరంలో రావడం జరిగింది. అదేవిధంగా ఇతనికి సాహిత్య అకాడమీ అవార్డు, సో మనకి అని చెప్పేసి అంటే సాహిత్య అకాడమీ అవార్డు అండి. ఎవరైతే మనకి లిటరసీ సాహిత్య రంగంలో విశేష సేవలు చేస్తే అలాంటి వ్యక్తులకు సాహిత్య అకాడమీ అవార్డు అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. సో మన భారతదేశంలో లిటరసీలో సాహిత్యంలో ఇచ్చే రెండవ అతిపెద్ద సాహితీ పురస్కారంగా మనము సాహిత్య అకాడమీ అవార్డు అని చెప్పేసి చెప్పచ్చు. సో ఇతను తెలుగు కేటగిరీలో భాగంగా సో విమర్శని అనే ఒక నోవెల్కి గాను 2018లో సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా 29వ మూర్తీదేవి అవార్డు అని చెప్పేసి అంటామండి. మూర్తీదేవి అవార్డు సాహిత్య రంగంలో విశేష సేవ చేసిన వారికి ఇస్తూ ఉంటారు. ఈ యొక్క మూర్తీదేవి అవార్డుని సో భారతీయ జ్ఞానపీఠ ట్రస్ట్ అని చెప్పేసి వీళ్ళు బహుకరిస్తూ ఉంటారు. సో మరి ఈ యొక్క మూర్తీదేవి అవార్డు కూడా సో ఇతనికి 29వ మూర్తీదేవి అవార్డును అందుకోవడం జరిగింది. అనంత జీవనం అనే నోవెల్కి కాను, ప్లీజ్ రిమెంబర్ that. So మనకి అనంత జీవనం అనే నోవెల్కి గతంలో ఇవన్నీ కూడా ఎగ్జామ్లు ఇతని గురించి అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో మనకి 29వ మూర్తిదేవి రిసిపియంట్ ఎవరు అని, ఏ బుక్కి వచ్చిందని, అదేవిధంగా సాహిత్య అకాడమీ అవార్డు సో ఇతనికి ఎప్పుడు వచ్చిందని, ఏ నోవెల్కి కానీ వచ్చిందని చెప్పేసి, పద్మశ్రీ అవార్డు ఎప్పుడు వచ్చిందని ఇలా అడిగిన సందర్భాలు ఉన్నాయి. గుర్తుంచుకోండి, ఇతను ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి, ప్లీజ్ రిమెంబర్ that. So ఇప్పుడు ఎందుకు వార్తల్లోకి వచ్చారు సార్ అంటే ఇతనికి మడుపల్లి అండి. సో ఇతనికి మడుపల్లి కృష్ణమూర్తి సాహిత్య పురస్కారం రావడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే బ్రాండ్ సంరక్షణలో ముఖేష్ టాప్లో ఉన్నారు అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, ఏదైతే మనకి బ్రాండ్ ఫినాన్స్ అని చెప్పేసి ఉంటుందండి. సో ఈ యొక్క బ్రాండ్ ఫినాన్స్ వారు సో ఏదైతే మనకి బ్రాండ్ గార్డియన్షిప్ అని చెప్పేసి ఒక సూచిని రిలీజ్ చేస్తూ ఉంటారు. 2024కు సంబంధించి ఈ సూచి విడుదలవడం జరిగిందండి. సో దీంట్లో బ్రాండ్ విలువను పరిరక్షించే సామర్థ్యపరంగా భారతీయ లేదా భారత సంతతికి చెందినటువంటి సీఈఓల్లో, అంటే సీఈఓ అంటే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లో రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ గారు దేశీయంగా అగ్రస్థానంలో, అంతర్జాతీయంగా రెండవ స్థానంలో ఉన్నారు అని చెప్పేసి వీళ్ళు పబ్లిష్ చేయడం జరిగిందండి. అంటే ఈ సూచీలో ఇతని పేరుని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. Please remember that. So మనకి బ్రాండ్ గార్డియన్ అని చెప్పేసి అంటామండి. సో ఏంటి సార్ అంటే ఆ కంపెనీని బాగా బలపరచటం అండి. అంటే అతను తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ఆ కంపెనీల్లో పెట్టుబడిని పెట్టినటువంటి షేర్ హోల్డర్స్ కానివ్వండి, ఆ కంపెనీల్లో పనిచేస్తున్న ఉద్యోగులు కానివ్వండి, వాళ్ళందరి మీద మంచి పాజిటివ్ ప్రభావాన్ని పడి బాగా కంపెనీని ముందుకు తీసుకెళ్ళగల సామర్థ్యం ఉన్నటువంటి CEO అని చెప్పేసి దీని మీనింగ్ అనమాట. ఏది మనకి బ్రాండ్ గార్డియన్షిప్. సో మనకి సూచి 2024 అనగానే ఓకేనండి. అంటే వాళ్ళ యొక్క పనితీరు అనేది అద్భుతంగా ఉందన్నట్టు సీఈఓల్లో. అలా మన భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తుల సో మనకి ఈ యొక్క సీఈఓల్లో ఎవరున్నారు సార్ అంటే సో దేశీయంగా అయితే అగ్రస్థానంలో ముఖేష్ అంబానీ గారు ఉన్నారు, అంతర్జాతీయంగా రెండో స్థానంలో ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. మరి అంతర్జాతీయంగా మొదటి స్థానంలో ఉంది ఎవరు సార్ అంటే హంటెంగ్ యుమా అని చెప్పేసి టెన్నెంట్స్ కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఆ తర్వాత సెకండ్ ప్లేస్ ముఖేష్ అంబానీ గారు, రిలయన్స్ కంపెనీ. ఆ తర్వాత ఎన్ చంద్రశేఖర్ అని చెప్పేసి ఐదో ప్లేస్లో ఉన్నారు, టాటా గ్రూప్ అండి, మన భారత సంతతికి సంబంధించిన వ్యక్తులు. అదేవిధంగా అనీష్ షా అని చెప్పేసి అంటాము, మహీంద్రా కంపెనీకి సంబంధించిన CEO. అదేవిధంగా శంతన్ నారాయణ అని చెప్పేసి అడోబ్ CEO. ఆ తర్వాత సుందర్ పిచై గారు గూగుల్ 8వ స్థానంలో ఉండడం జరిగింది. సో అందువల్ల వీళ్ళ ప్లేసెస్ కూడా గుర్తుంచుకోండి. వీళ్ళందరూ కూడా మన భారత సంతతికి సంబంధించిన లేదా మన భారతదేశానికి సంబంధించిన సీఈఓలుగా మనం చెప్పచ్చు. Please remember that. ఇది మనకి బ్రాండ్ గార్డియన్షిప్ సూచి 2024 అండి. సో గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నమీబియా అధ్యక్షుడు గాంగ్బో కన్నుమూత అని చెప్పేసి నమీబియా మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి నమీబియా అని చెప్పేసి అంటామో అధ్యక్షుడు అండి, మీరు పిక్లో చూస్తున్నారు, గాంగ్బో అని చెప్పేసి అంటాము. ఇతను 2015లో అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. సో మనకి ఇటీవల కాలంలో క్యాన్సర్ వల్ల ఇతను చనిపోయారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇతను 2015 నుంచి 2024 ఎండింగ్ వరకు కూడా నమీబియాకి ప్రెసిడెంట్గా సో ఎన్నికైనటువంటి వ్యక్తి. సో గతంలో ఈయన ప్రధానమంత్రి కూడా పనిచేశారండి. నమీబియా స్వతంత్రం వచ్చిన తర్వాత, అంటే ఇండిపెండెంట్గా నమీబియా ఏర్పడిన తర్వాత ఈయన మొట్టమొదటి ప్రధానిగా 1990 నుంచి 2002 వరకు, ఆ తర్వాత మళ్ళీ తిరిగి 2008 నుంచి 12 మధ్య నమీబియా ప్రధానిగా పనిచేశారు. ఆ తర్వాత 2015 నుంచి 2024 వరకు ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. కాకపోతే నిన్న చనిపోవడం జరిగింది. ఆయన పేరు గుర్తుంచుకోండి, గాంగోబ్ అని చెప్పేసి అంటాం. అదేవిధంగా ప్రస్తుతం తాత్కాలిక అధ్యక్షుడిగా ఎవరున్నారు సార్ అంటే అంగోలో ముంబా అని చెప్పేసి అంటామండి. ఇతను ఉండడం జరిగింది. సో నమీబియా అంటే మీ అందరికీ తెలిసిందేనండి. మనం చీతాస్ నండి, ఒక 8 చీతాస్ సో ఏవైతే ఉంటాయో చీతాస్ అని చెప్పేసి చీతాలు, వీటిని 8ని తీసుకురావడం జరిగిందండి నమీబియా నుంచి. అదేవిధంగా ప్రపంచంలో ఎక్కువగా చీతాస్ ఉన్నటువంటి దేశం ఏంటి సార్ అంటే నమీబియా అని చెప్పేసి అంటాం. అందువల్ల నమీబియాని సో మనకి cheetahs capital of the world అని చెప్పేసి కూడా అంటామండి. Please remember that. ఓకేనండి, చీతాలు ఎక్కువగా ఉన్న దేశం Namibia. Namibia, please remember that. Cheetahs గుర్తు రావాలి, అట్ the same time మనకి గాంగో కూడా గుర్తు రావాలి, చనిపోవడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అంతరిక్షంలో అత్యధిక కాలం రష్యా కాస్మోనాట్ రికార్డ్ అని చెప్పేసి అంటున్నారండి. అంటే అంతరిక్షంలో అంటే మనకి ఏదైతే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్నటువంటి వ్యక్తిగా, అంటే ఆడ ఎక్కువ కాలం గడిపినటువంటి వ్యక్తిగా ఒక వ్యక్తి వార్తల్లోకి వచ్చారు. ఆయన ఎవరు సార్ అంటే రష్యా దేశానికి సంబంధించినటువంటి ఒలెగ్ కొనోనెంకో అని చెప్పేసి అంటారండి. ఏంటంటే పేరు కూడా కొంచెం కష్టంగా ఉంటుంది, ఒకటి రెండు సార్లు గుర్తుంచుకోవాల్సిందే. ఒలెగ్ కోనోనెంకో అని చెప్పేసి అంటారండి. కోనోనెంకో అని చెప్పేసి అంటాము. సో ఇతను 2008 నుంచి ఇప్పటిదాకా 5 సార్లు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళారు అని చెప్పేసి అంటున్నారు. ప్లీజ్ రిమెంబర్ that, అతని పేరు గుర్తుంచుకోండి. సో ఇలాంటివి మనం సైన్స్ అండ్ టెక్నాలజీ పార్ట్లో మనం యాడ్ చేసుకొని చదువుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇతను 878 రోజుల 12 గంటలు అంతరిక్షంలో ఉన్నాడని. ఓకేనండి, ఇంకా ఇప్పుడు ఇతను కూడా ఇంకా ఉన్నారండి అంతరిక్షంలోనే. సో ఇది ఇంకా ఈ రికార్డు ఎక్కువ అవుతుందని చెప్పి చెప్తున్నారు. గతంలో అండి రష్యా దేశానికే సంబంధించినటువంటి ఒక వ్యక్తి మనకి గెన్నడి పదాల్కో, ఆయన పేరు అదేనండి. సో మనకి ఏంటండి గెన్నడి పదాల్కా అని చెప్పేసి అంటాము. ఈ పదాల్కా గారు రష్యా దేశానికి సంబంధించిన వ్యక్తే. సో ఇతను 878 రోజుల 11 గంటలు అండి, అప్రాక్సిమేట్గా 878 రోజుల 11 గంటలు. సో ఇతను వచ్చేసరికి 878 రోజుల 12 గంటలు, సో సంథింగ్ అండి. సో అంతకాడికి ఎక్కువ ఉన్నారు. సో గతంలో ఇతని రికార్డు ఉండేది. సో ఇప్పుడు ఇతని రికార్డును బ్రేక్ చేశాడు అని చెప్పేసి అంటున్నారు. ఆయన పేరు గుర్తుంచుకోండి, ఆయన కంట్రీ గుర్తుంచుకోండి, it is enough, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. Modi Enterprises chairperson Bina Modi honoured as the outstanding business women of the year 2023. మనకి outstanding business women of the year 2023 అని చెప్పేసి ఒక అవార్డుని బినా మోడీ గారికి ఇవ్వడం జరిగిందండి. ఎవరు సార్ ఈ బినా మోడీ అంటే, సో ఈమె మోడీ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి అంటామండి. సో మనకి కేకే మోడీ గ్రూప్ అని చెప్పేసి ఒక కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఏమికి అనౌన్స్మెంట్ చేయడం ఇవ్వడం జరిగిందండి. ఎవరు ఇచ్చారు సార్ అంటే మనకి డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారి చేతుల మీదుగా ఈ యొక్క అవార్డు ఈమెకి ఇవ్వడం జరిగిందండి. ఏమిటంటే outstanding business women of the year 2023 అనే అవార్డు ఎవరికి వచ్చింది సార్ అంటే బినా మోడీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. So this award was presented during the Indo American Chamber of Commerce.
Conference held in New Delhi. మనకి ఏదైతే ఈ యొక్క అవార్డుని మనకి ఎక్కడ ఇచ్చారు సార్ అంటే మనకి Indo American Chamber of Commerce అని చెప్పేసి అంటామండి. కాన్ఫరెన్స్ జరిగింది ఢిల్లీలో. అక్కడ రాజ్నాథ్ సింగ్ గారు ఈమెకి ఈ అవార్డు ప్రదానం చేయటం జరిగింది. ఏదైతే మనకి ఉమెన్ ఎంటర్ప్రీనర్షిప్లో భాగంగా అంటే మనకి యొక్క మంచి బిజినెస్ చేసేటువంటి వ్యక్తుల జాబితాలో ఈమెను సెలెక్ట్ చేయటం జరిగిందండి. అదేవిధంగా సో ఈమె ఇండియాకి అండ్ అమెరికాకి మధ్య బిజినెస్ చేయటంలో విశేష అంటే కొన్ని కొన్ని డెసిషన్ మేకింగ్గా ఉందని, అందువల్ల ఈ అవార్డు ఈమెకి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి సో మనకి రాజ్నాథ్ సింగ్ గారు చెప్పడం జరిగింది. Please remember that. ఆమె పేరు ఏంటని అడుగుతారండి. Outstanding business women of the year 2023 ఎవరు తీసుకున్నారు అని చెప్పేసి అడుగుతారు. ఆమె పేరు గుర్తుంచుకోండి. ఆమె పేరు మనకి బినా మోడీ అని చెప్పేసి అంటాం. Please remember that. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Sadhu Meher death, PM Modi mourns demise of the veteran Odia film director and actor. So Odisha స్టేట్కి సంబంధించినటువంటి సో ఒక ఫిలిం డైరెక్టర్ అండ్ యాక్టర్ అండి. సో అతను చనిపోవడం జరిగింది. ఎవరు సార్ అతని పేరు అంటే మనకి సద్దు మెహర్ అని చెప్పేసి అంటామండి. సాధు మెహర్ అని చెప్పేసి అంటాం. ఈ యొక్క సాధు మెహర్ గారు చనిపోవడం జరిగింది. సో ఇలాంటి పర్సన్స్ అండి ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళు ఏ రంగానికి సంబంధించిన వ్యక్తులు, లేకపోతే ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు, లేదా గతంలో వీరికి ఏమైనా భారతరత్న కానీ, లేకపోతే పద్మ విభూషణ్ కానీ, పద్మభూషణ్, పద్మశ్రీ ఇలాంటి ఏమైనా అవార్డ్స్ వచ్చాయా, ఇలాంటివి మనం ఖచ్చితంగా చదువుకోవాలి. సో ఇటీవల కాలంలో మనం ప్రీవియస్ పేపర్ చూసినట్లయితే క్వశ్చన్ ప్యాటర్న్ అలానే ఉంది. సో అందువల్ల ఇక్కడ మనం చూస్తే మనకి సాధు మెహర్ అనే వ్యక్తి ఒడిషా స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. చనిపోవడం మాత్రం ముంబై మహారాష్ట్రలో చనిపోయాడండి. సో మనకి చనిపోవడం మాత్రం ముంబై మహారాష్ట్రలో చనిపోయారు. బట్ ఆయన ఏ స్టేట్కి సంబంధించిన వ్యక్తి సార్ అంటే ఒడిషా స్టేట్కి సంబంధించిన ఒక ఫిలిం డైరెక్టర్ అండ్ యాక్టర్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు. అదేవిధంగా సో ఇతనికి మన భారతదేశంలో ఇచ్చే అత్యున్నత పౌర పురస్కారం పద్మ అవార్డ్స్లో మూడవ అత్యున్నత పౌర పురస్కారం పద్మశ్రీ అని. సో ఈ యొక్క పద్మశ్రీ అవార్డుని 2017లో భారత ప్రభుత్వం ఇతనికి ప్రదానం చేయటం జరిగింది. So please remember that. So ఇలాంటి వ్యక్తులు మనం ఐడెంటిఫై చేయాలండి ఖచ్చితంగా. పద్మశ్రీ అవార్డు ఇతనికి ఎప్పుడు వచ్చింది సార్ అంటే 2017వ సంవత్సరంలో రావడం జరిగింది. 2017 సంవత్సరంలో పద్మశ్రీ రావడం జరిగింది. ఇతను ఒడిశా స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతను ఒక ఫిలిం డైరెక్టర్ అండ్ యాక్టర్ కూడా మనం చెప్పొచ్చు. అతని పేరే సాధు మెహర్ అని చెప్పేసి అంటాం. Please remember that. So అదేవిధంగా ఒడిశాను కానీ ఇటీవల కాలంలో మీ అందరికీ తెలిసిందేనండి. సో అక్కడ మనకి ఎవరైతే నవీన్ పట్నాయక్ గారండి లాంగెస్ట్ అంటే సెకండ్ లాంగెస్ట్ సీఎంగా చేస్తున్నటువంటి వ్యక్తుల్లో ఉండడం జరిగింది. సో అంతకుముందు మనకి పవన్ కుమార్ చామ్లింగ్ అని చెప్పేసి అంటామండి. సో మనకి సిక్కిం స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతనే ఎక్కువగా అత్యధిక కాలం సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి. సో ఆ తర్వాత మనకి నవీన్ పట్నాయక్ గారు ఉండడం జరిగింది. రేపు 2024లో అతను విన్ అయితే సో యొక్క పవన్ కుమార్ చామ్లింగ్ యొక్క రికార్డుని సో యొక్క నవీన్ పట్నాయక్ గారు ఖచ్చితంగా అధిగమించడం జరుగుతుంది. Please remember that.
సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే discovery of new frog species in Bengaluru's urban landscapes. So Karnataka రాష్ట్రంలోని బెంగళూరులో కొన్ని కొన్ని ప్రాంతాలలో సో ఓకే ఇదండి కప్పలు అని చెప్పేసి అంటామండి. ఇది ఒక రకమైన కప్ప, న్యూ ఫ్రాగ్ని ఒక దాన్ని శాస్త్రవేత్తలు ఫైండ్ అవుట్ చేయడం జరిగింది అని చెప్పేసి అంటున్నారు. సో ఇలాంటివి ఏమైనా కొత్తగా ఏదైనా ఒక జాతులు కానివ్వండి, కొన్ని వృక్షాలు కానివ్వండి, అదేవిధంగా కొన్ని జంతువులు కానీ ఫైండ్ అవుట్ చేసినప్పుడు ఏ రాష్ట్రంలో లేకపోతే ఏ ప్రాంతంలో వాటిని ఫైండ్ అవుట్ చేశారు అని చెప్పేసి మనల్ని ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. సో ఏదైతే మీరు పిక్లో చూస్తున్నారో ఈ యొక్క ఫ్రాగ్ కప్ప ఏదైతే ఉంటుందో సో దీనిని మనకి బొరావంగ్ ఫ్రాగ్ అని చెప్పేసి అంటామండి. బొరావంగ్ ఫ్రాగ్ అని చెప్పేసి అంటాము. దీనికి లోకల్గా మరో పేరేంటి సార్ అంటే మనకి స్పెరోతెకా వర్షాభు అని చెప్పేసి అంటామండి. సో ఈ పేరుతో పిలుస్తూ ఉంటారు, గుర్తుంచుకోండి. కొంచెం టెర్మినాలజీ కష్టంగా ఉంటుంది, బట్ ఒకటికి రెండు సార్లు చదవాల్సిందే. ఎక్కడసారి వీటిని ఐడెంటిఫై చేశారంటే బెంగళూరులో అని చెప్పేసి గుర్తుంచుకోండి. మనం గతంలో డిస్కస్ చేసామండి. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి శేషాచలం హిల్స్ అని చెప్పేసి అంటాం. శేషాచలం కొండలు, దాన్ని బయోస్ఫియర్గా డిక్లేర్ చేశారు. మరి అక్కడ అరుదైనటువంటి ఒక తూనీగ అండి, దాని పేరు వచ్చేసరికి డ్రాగన్ ఫ్లైస్ అని చెప్పేసి అంటాము, రామ్ సెలే అని చెప్పేసి అంటాం. ఒక తూనీగను కూడా ఇటీవల కాలంలో ఫైండ్ అవుట్ చేశారు అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం, గుర్తు చేసుకోండి. అదేవిధంగా మనకి ఇటీవల కాలంలో అండి తమిళనాడులో అండ్ కేరళలో, అంటే మనకి Gulf of Mannar marine national park అని చెప్పేసి ఉంటుందో, సో కొచ్చి ప్రాంతం ఉంటుందో, అక్కడ ఏవైతే కొన్ని స్పీసెస్ అండి, అంటే చేప ఆకారంలో అంటే ఫిష్ ఆకారంలో ఉన్నటువంటి కొన్ని ఏదైతే స్పీసెస్ని కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగిందని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. అది చూసినట్లయితే అరిజోమా కన్నాయినై, అరిజోమా సో మనకి కన్నాయినై అని చెప్పేసి అంటాం. ఇదొక ఏదైతే మనకి స్పీసెస్. ఇంకోటి వచ్చేసరికి కేరళ రాష్ట్రానికి సంబంధించి అంటే ఆ కచ్ ఆ యొక్క ఏదైతే ఉంటుందో కేరళకు సంబంధించి కొచ్చిలో అక్కడ మనకి అరిజోమా గ్రాసిల్ అని చెప్పేసి అంటాం, మనకి గ్రాసిలి అని చెప్పేసి అంటాం. ఈ యొక్క గ్రాసిలిని కూడా అంటే ఇవి రెండు కూడా చేప ఆకారంలో ఉన్నటువంటి ఒక కొత్త రకం జాతులను కూడా ఫైండ్ అవుట్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఈ రెండు పాయింట్స్తో పాటుగా ఇప్పుడు ఏదైతే ఒక కప్ప ఒక ఫ్రాగ్ ఉంటుందో దాని పేరు వచ్చేసి కూడా మనకి స్ఫియరోతేకా వర్షాబు అని చెప్పేసి అంటాము. దాన్ని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. ఎక్కడ అని చెప్పేసి అడుగుతారు, కర్ణాటక బెంగళూరు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనా? ఈ మూడు ఐటమ్స్ కూడా మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాల్సినటువంటి items. Please remember that. Right, check list. So ఇది మనం చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా అంతరించే స్థితిలో ఉన్న జీవజాతులు ప్రకృతి వనరులను స్థానికంగా పరిరక్షించేందుకు అందుకు తగిన సూచనలు అందించేందుకు 1948వ సంవత్సరంలో స్విట్జర్లాండ్లోని గ్లాండ్ నగరంలో సో మనకి IUCN అని చెప్పేసి అంటామండి. IUCN అంటే International Union for Conservation of Nature and Natural Resources అని చెప్పేసి అంటామండి. సో దీన్ని ఏర్పాటు చేయటం జరిగింది. సో ఈ సంస్థ మొదటిసారిగా ప్రపంచంలో మానవ చర్యల వల్ల ప్రమాద స్థితిలో ఉన్న జాతులను గుర్తించి అవి అంతరించేందుకు కారణాలను పేర్కొంటూ వాటి సంరక్షణ చర్యలను సూచిస్తూ రెడ్ డేటా బుక్ చాలా చాలా ఇంపార్టెంట్. రెడ్ డేటా బుక్ను రూపొందించగా 1963లో అండి, 1963లో ఇంగ్లాండ్కి చెందినటువంటి పీటర్ స్కాట్ అనే వ్యక్తి అండి, పీటర్ స్కాట్ అనే ఒక పక్షి శాస్త్రవేత్త దీన్ని మొదటిసారిగా ప్రచురించడం జరిగింది. సో ప్లీజ్ రిమెంబర్ that. చాలా ఎగ్జామ్లో కూడా మనకి IUCN అంటే International Union for Conservation of Nature and Natural Resources అని చెప్పేసి ఒక సంస్థ ఉంటుందండి. అది ఎక్కడ ఉంటుంది సార్ అంటే స్విట్జర్లాండ్ the గ్లాండ్లో ఉంటుందండి. దాన్ని 1948లో ఏర్పాటు చేశారు. వీరేం చేస్తున్నారంటే ప్రపంచవ్యాప్తంగా అంతరించిపోతున్నటువంటి జంతువులు కానీ లేదా వృక్ష జాతులు కానీ ఏమున్నాయి ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవడానికి ఒక రిజిస్టర్ లాగా, సో ఒక రిపోర్ట్ లాగా ఒక దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారండి. దాన్నే మనము రెడ్ డేటా బుక్ అని చెప్పేసి అంటాం. సో ఆ బుక్ని 1963లో మొదటిసారిగా ఇంగ్లాండ్కి చెందిన పీటర్ స్కాట్ అనే వ్యక్తి దీన్ని ప్రచురించడం జరిగింది. చాలా ఎగ్జామ్లో కూడా దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ, దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు, దీన్ని ఎందుకోసం అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఈ రెడ్ డేటా బుక్ని ఎవరు మెయింటెనెన్స్ చేస్తారు అలా అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. Please remember that. So ఇలాంటివన్నీ కూడా గతంలో అడిగిన సందర్భాలు ఉన్నాయండి. మీ అందరికీ తెలిసిందే, ఏదైతే మనకి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 ప్రకారము ఒక నేషనల్ పార్క్ కానివ్వండి, అదేవిధంగా ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీ కానివ్వండి డిక్లేర్ చేస్తూ ఉంటారు. Please remember that. So మరి వాటికి సంబంధించి కూడా ఏవైతే కొన్ని కొన్ని అంతరించిపోతున్న జాతుల్లో లేకపోతే డేంజర్ ఉన్నటువంటి జాతుల్లో లిస్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూసినట్లయితే వెరీ రీసెంట్గా మంచు చిరుత అండి, మీ అందరికీ తెలిసిందే, కిర్గిస్తాన్ వాళ్ళ యొక్క నేషనల్ ఎంబలంగా కూడా వాళ్ళు డిక్లేర్ చేశారు. ఇటీవల కాలంలో మొత్తం చిరుతలు 718 ఉన్నాయని చెప్పేసి Wild Life Institute of India వాళ్ళు పబ్లిష్ చేశారు. అయితే ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మంచు చిరుతలు అనేవి ఏ లిస్ట్లో ఉన్నాయి సార్ అంటే వల్నరబుల్ లిస్ట్లో ఉండడం జరిగిందండి. సో ఆ వల్నరబుల్ లిస్ట్లో ఎవరు సార్ లిస్ట్ చేస్తారు అంటే ఇదిగోండి వీళ్ళే, ఈ రెడ్ డేటా బుక్ వాళ్ళు, అంటే మనకి ఏదైతే ఈ యొక్క IUCN వాళ్ళే లిస్ట్ చేస్తూ ఉంటారు. దాంట్లో వల్నరబుల్ కేటగిరీలో అంటే అత్యంత దుర్బలమైన జీవితాన్ని గడుపుతున్నటువంటి కేటగిరీలో వాటిని లిస్ట్ చేయడం జరిగిందండి. ఇలా కొన్ని కొన్ని రిజిస్టర్లు వీళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. Please remember that. Right. So next one చూద్దాం. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూసినట్లయితే where is the mega exercise Vayu Shakti 2024 schedule to take place? So ఏదైతే మనకి వాయుశక్తి ఉంటుందో ఈ యొక్క ఎక్సర్సైజ్ అనేది ఎక్కడ ఏ ప్లేస్లో సో దీన్ని కండక్ట్ చేయడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. సో that is Rajasthan అండి, మనకి రాజస్థాన్ అని చెప్పేసి అంటాము. సో మనకి జైసల్మర్ అనే ప్రాంతంలో ఈ యొక్క వాయుశక్తిని కండక్ట్ చేయడం జరిగిందండి. Please remember that.
రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో మనం ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. సో current affairs అనేవి అప్పుడప్పుడు చదివితే వచ్చేవి కాదు. మనం ప్రతిరోజు కూడా current affairs అనేవి ఖచ్చితంగా 1 అవర్ లేదా 2 అవర్స్ ఖచ్చితంగా వాటి కేటాయిస్తూ ఉండాలి. సో ఇవి current affairs చదువుతూ ఉన్నప్పుడే మనకి జిఎస్ మీద కూడా మంచి కమాండింగ్ రావడం జరుగుతుంది. సో అదేవిధంగా మనం ఏమైతే ఈ యొక్క వీడియోస్తో పాటుగా మీకు మన shyam institute టెలిగ్రామ్ ఛానల్లో కూడా ప్రతిరోజు అండి, so Telugu medium and English medium సపరేట్గా సో ప్రతిరోజు కూడా current affairs అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.